బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మా చెప్తున్నటువంటి దివ్య సందేశము బేహద్ పిల్లలకి చేయాల్సినటువంటి పురుషార్థము, యోగము యొక్క విధానము, అవ్యక్త వాణిల యొక్క బేహద్ సారాంశము, ముఖ్యమైన పాయింట్స్ ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాము. బేహద్దు పిల్లలందరికీ, విశ్వ సేవాధారి పిల్లలకి, నలువైపులా ఉన్నటువంటి ఉత్సాహ ఉల్లాసము గల పిల్లలకి, సదా బాపుతో పాటు అనుభవం చేసుకున్నటువంటి పిల్లలకి, మరి బాపు నా తోడున్నారు, నాతో పాటే మరి సదా ఉంటారు, నా చేయి పట్టుకొని బాపు నడిపిస్తున్నారు అనేటువంటి అనుభవం పొందేటువంటి సమీప ఆత్మలకి, ఇలాంటి పిల్లలకు, విశ్వసేవాధారి పిల్లలకి బేహద్ విశ్వసేవాధారి మా హృదయపూర్వకంగా ప్రియస్మృతులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనమందరం కూడా 1-2 సెకండ్స్, ఒక 5 సెకండ్స్ దాదాజీని పరంధామంలో, బేహద్దుకే బేహద్ కళల పరంధామంలో స్మృతి చేస్తూ మన బుద్ధితోటి పవర్ని తీసుకుందాము. ఎంతంత మీ లోపల శక్తి వస్తూ ఉంటుందో అది వాక్కులోను, మీ జీవితంలోను, కర్మలో కూడా అది పవర్ అనుభవం అనేది అవుతూ ఉంటుంది. కొంచెం సమయం అందరూ సైలెన్స్గా ఉండి దాదాజీని జ్ఞాపం చేద్దాము. బాపూజీ దగ్గర నుండి అయస్కాంతము శక్తి తీసుకుందాము. పరం శాంతి. నేను బేహద్కే బేహద్ కళల పరంధామంలోని ఆల్మైటీ అథారిటీ పరబ్రహ్మ పరమేశ్వరుడు సర్వశక్తి సాగరుడైన దాదాజీ నుండి నా ఆత్మలోకి పవర్ తీసుకుంటూ ఉన్నాను. ఇది నా ఆత్మ ద్వారా నా స్థూల సూక్ష్మ కారణ శరీరంలో నిండుతూ ఉన్నది. బేహద్ దాదాజీ ద్వారా నేను అనంతమైన శక్తులను పొందుతూ ఉన్నాను. నా ఆత్మ చాలా శక్తిశాలిగా అయిపోతూ ఉన్నది. బేహద్ పరం మహా శాంతి.
ఇంకా ఇప్పుడు మనం అవ్యక్తవాణి యొక్క మహావాక్యాలు విందాము. విశ్వంలోని ప్రతి స్థానంలోనూ ఆధ్యాత్మిక లైటుని, జ్ఞానం యొక్క జలమును వ్యాపింపచేయండి అని మా చెప్తూ ఉన్నారు. జ్ఞాన జలము అంటే అందరికీ ప్రాణదానం చేయమని. నీరు లేనిదే బతకలేం కదా. చెట్లకి, పుట్టకి, మనిషికి, పశు పక్షులకి అందరికీ కూడా జలం అవసరమే. అలాగే మరి పశువులాగా అయిపోయిన మనుషులకి, జడంగా ఉన్నటువంటి మనుషులకి, జీవ జంతువుల్లాగా వ్యవహరించే మనుషులకి జ్ఞాన జలం వాళ్ళకి పోస్తే వారి ఆత్మ లోపల చైతన్యం అనేది పెరుగుతూ ఉంటుంది. దీనితో జ్ఞానము తోటి ఆత్మ శాంతి అనేది అనుభవం పొందుతూ ఉంటుంది. ఆత్మలో పరం శాంతి వస్తూ ఉంటుంది. జ్ఞాన జలము శుద్ధి చేస్తుంది సంస్కారాల్ని, మనసుని, బుద్ధిని. ఏ విధంగా స్థూలమైనటువంటి నీరు శరీరాన్ని శుద్ధి చేస్తూ ఉంటుందో అదేవిధంగా జ్ఞాన జలం కూడా ఆత్మను, బుద్ధిని, సంస్కారాలని శుద్ధి చేస్తూ ఉంటుంది. అంటే లైట్ అని ఇప్పుడు జ్ఞాన జలం అన్నారు, మరి లైట్ను వ్యాపింప చేయమన్నారు కదా. లైట్ అంటే ఏంటి? ప్రకాశం. ఇంకొక లైట్ అంటే పవర్, పవర్ అంటే ఎనర్జీ. ఎనర్జీ లేనిదే నడవలేరు. చూడండి, నాకు ఈరోజు ఓపిక లేదు అంటారు. అదే భోజనం చేసి బలమైన ఆహారము తీసుకున్నా, లేకపోతే బలానికి ఇంజెక్షన్ తీసుకున్నా ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా బేహద్ పరం లైట్ అనేది ఆత్మకు ఆహారము, జ్ఞానం అనే జలము, పరం లైట్ అనేది ఆహారము. అది తీసుకుంటూ ఉంటే మనము ఇంజెక్షన్ తీసుకున్నట్టే అయస్కాంత శక్తి అనేది మన లోపలికి వస్తుంది. అందుకని మనం పొందుతూ విశ్వంలోని మూల మూలల్లా ఉన్నటువంటి ఆత్మలందరికీ ఆధ్యాత్మిక లైటుని, జ్ఞాన జలాన్ని అందించండి అని అవ్యక్తవాణిలో బాప్ దాదా చెప్తూ ఉన్నారు. ఎలా చేర్చాలి అంటే సంకల్పం ద్వారానే. ఇది స్థూలమైనది కాదు కనుక స్థూలమైన సాధనాలతోటి దీన్ని ఇవ్వలేం. మనము పాజిటివ్ సంకల్పాలు చేస్తూ పరంశాంతి వైబ్రేషన్ను వ్యాపింప చేస్తూ మరి జ్ఞానంను మనసు బుద్ధి ద్వారా కూడా అందించటం, సంకల్పాలతోటి సేవ అనేది చెయ్యాలి. మీ యొక్క స్థితిని తయారు చేసుకోవాలి. బేహద్దు స్థితిని తయారు చేసుకొని బేహద్దు ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చేయాలి. అప్పుడే దివ్యమైన లైట్, జ్ఞాన జలము అనేది చేరుతూ ఉంటుంది. ఏ విధంగా సాధారణ రీతిగా ఉండదు, చేరుకోవాలి అని చెప్తూ ఉన్నాను. ఎలాగా అంటే పవర్ హౌస్ నుండి నలువైపులా ఎంత కనెక్షన్ పెట్టుకుంటారో అంతగా లైట్ హౌస్ నుండి పవర్ వస్తుంది. పవర్ హౌస్ నుండి పవర్ వస్తూ ఉంటుంది. పవర్ హౌస్ బేహద్దు దాదాజీ ఉన్న స్థానము, బేహద్దుకే బేహద్దు కళల పరంధామము. పరంధామాన్ని అలాగా జ్ఞాపకం చేస్తేనే పవర్ వచ్చేస్తుంది. లైట్ హౌస్లో నేనున్నాను, లైట్ హౌస్ ముందున్నాను, నేను లైట్ హౌస్ నుండి పవర్ తీసుకుంటున్నాను అంటేనే ఆ పవర్ అనేది వస్తుంది. మీరు పవర్ హౌస్ యొక్క స్థితిలో ఉండిపోతూ ఉంటారు. ఇక్కడ దాదాజీని చూడండి, ఈ రూపంలో బేహద్ కే బేహద్ కళల పరంధామంలో పవర్ ఉన్నది. అది బేహద్ కే బేహద్ కళల పవరు. అక్కడ కనెక్షన్ జోడించి, అనగా వైరుని, బుద్ధి అనేటువంటి వైరుని, రబ్బరు ట్యూబును తొలగించి, దేహాభిమానాన్ని అనే రబ్బర్ ట్యూబును తొలగించి మీ ఆత్మను అక్కడ కనెక్ట్ చేస్తే, ఆ లైట్ తోటి కనెక్ట్ అయితే మీ ఆత్మ లోపలికి పవర్ అనేది వస్తూ ఉంటుంది. స్థూలమైన లైట్ కూడా నలువైపులా ప్రకాశాన్ని ఇస్తుంది. ఎప్పుడు బల్బు వెలిగినప్పుడు, మీరు ప్లగ్ పెట్టి స్విచ్ ఆన్ చేసినప్పుడు. అదేవిధంగా ఆధ్యాత్మిక లైట్ కూడా కనెక్షన్ కలుపుకున్నప్పుడే నలువైపులా కూడా ఆ యొక్క ప్రకాశము అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఎలా చేరుతుంది అంటే పక్కాగా బేహద్దుకే బేహద్దు కళల పరంధామానికి వెళ్ళి దాదాజీతోటి కనెక్ట్ అయితే, ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటే ఈ లైట్ అనేది మీకు అందుతూ, ప్రకాశము పవరు అనేది మీకు అందుతూ ఉంటుంది. అప్పుడు మీ ద్వారా జ్ఞాన జలం అనేది వ్యాపింప చేయగలుగుతూ ఉంటారు. ఇప్పుడు నది ఉందనుకోండి, నది ప్రవాహం వెళుతూనే ఉంటుంది. మీరు జ్ఞాన గంగలయ్యి ప్రవాహాన్ని పంపిస్తూ ఉంటే ఈ జ్ఞాన జలంలో స్నానం చేసిన వాళ్ళు, మునిగిన వాళ్ళు పునీతం అయిపోతూ ఉంటారు. ఇప్పుడు పాండవ్ గవర్నమెంటు ఈ పని చెయ్యాలి అంటే ఏది? ఈశ్వరీయ గవర్నమెంట్. బేహద్దు పిల్లలే పాండవులు, పరమాత్మ యందు ప్రీతి కలిగిన వాళ్ళు కాబట్టి మంది ఈశ్వరీయ పరివారం పాండవ్ గవర్నమెంట్. కాబట్టి పవర్ హౌస్ను తోటి కనెక్ట్ అయ్యి పవర్ తీసుకొని మొత్తం నలువైపులా లైటుని వ్యాపింప చేయాలి. మరి ఒకవైపు లైట్ ఉంది, ఇంకోవైపు లైట్ లేదు అని అనటానికి వీల్లేదు. మీరు దేశ విదేశాల్లో కూడా ఈ పవర్ని పంపించవచ్చు. ఎంతవరకు మీ యొక్క పవరు ఆత్మలో కనెక్షన్ పవర్ ఉంటుందో అంతవరకు కనెక్షన్ అంతవరకు వెళ్ళిపోతూ ఉంటుంది. బాపూజీ కూడా ఒక వీడియోలో చెప్పారు, యూనివర్స్ నుండి వచ్చినటువంటి ఆత్మలు వాళ్ళు ఏ సంకల్పం చేస్తే వాళ్ళ సంకల్పాలు యూనివర్స్ వరకు వెళ్తాయి. మల్టీవర్స్ నుండి వచ్చిన ఆత్మలు వాళ్ళ సంకల్పం, వాళ్ళ రికార్డింగ్స్ మల్టీవర్స్ వరకు వెళ్ళిపోతాయి. బ్రహ్మాండం నుండి వచ్చినటువంటి ఆత్మలు వీళ్ళ సంకల్పాలు ఇక్కడ రచన కాబట్టి ఇక్కడ రచన రచయిత దగ్గర వరకే వెళుతుంది, అక్కడి నుంచి పవర్ తీసుకుంటుంది అంతే. కాబట్టి మీరందరూ బేహద్దుకే బేహద్దు ఆత్మలం అనుకున్నప్పుడు మీ పవర్ అక్కడి నుండే వస్తుంది. అక్కడ వరకు కూడా సంకల్పాలు, వైబ్రేషన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ స్థూలమైనటువంటి లైట్కి నీళ్లకు భలే వాల్యూ లేకపోవచ్చు, కానీ బేహద్ లైట్, బేహద్ జ్ఞాన జలము అంటే అది పరం ప్రకాశము, పరం శాంతి, పరం శక్తిని ఇచ్చేటువంటిది. కాబట్టి మీరు సదా ఆధ్యాత్మిక లైట్ హౌస్గా, మైట్ హౌస్గా అవ్వాలి. జ్ఞాన జల మూర్తిగా కూడా మీరు కావాలి. అక్కడికి మీ చైతన్యం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అంధకారంలో ఉన్న ఆత్మలకి వెలుగు లభిస్తుంది. దప్పికతోటి భ్రమించేటువంటి ఆత్మలకు, అజ్ఞాని ఆత్మలకు జ్ఞాన జలం అనేది అందుతూ ఉంటుంది. బాపుని వాళ్ళు ఇంత తెలుసుకోలేరు. జ్ఞాన జలం అందకపోతే వాళ్ళు బతకలేరు. చచ్చిపోయిన శవాలే అన్నమాట. శవాలేలాగా ఉంటూ ఉంటారు. మనుషులే బతుకుతారు కానీ చచ్చిన శవాలే, చైతన్యం ఉండకపోతే. కాబట్టి బాపుని తెలుసుకోలేకపోతున్నారు. మీరు అంధకారాన్ని తొలగించండి. లేకపోతే వాళ్ళు గుడ్డి వాళ్ళు లాగానే బుద్ధి కూడా గుడ్డితనంతో ఉంటుంది, మనసు గుడ్డిగానే వెళ్ళిపోతూ ఉంటుంది, అంధకారంలో భ్రమిస్తూ ఉంటారు గుడ్డి వాళ్ళు లాగా. అందుకని వాళ్ళ దప్పిక తీర్చాలి, వాళ్ళ తపన్ని తీర్చాలి అంటే మీరు ప్రవహించే జ్ఞాన గంగల్లాగా అయ్యి సముద్రం వరకు కూడా మీరు వాళ్ళని తీసుకొని వెళ్ళొచ్చు. బేహద్ తండ్రి జ్ఞానసాగరుడు, ప్రేమసాగరుడు, ఆనంద సాగరుడు, సర్వశక్తి సాగరుడు. మీరు వాళ్ళందరినీ అక్కడికి తీసుకొని వెళ్ళాలి. అంతిమంలో ఆత్మలందరూ తప్పిస్తూ ఉంటూ ఉంటారు. ఇలా అభ్యాసం చేస్తూ చేయిస్తూ ఉండండి, చేస్తూ చేయిస్తూ ఉండండి. తేలిగ్గా ముక్తి అనేది లభిస్తుంది. ఇలా ఆలోచించకపోతే ముక్తి పొందేది అనేది ఉండదు. ఎవరైతే బాపూజీని కలుసుకోరో, తెలుసుకోరో వాళ్ళందరికీ కూడా మరి పూర్తిగా మరి మునిగిపోవటమే జరుగుతూ ఉంటుంది. బాపుని కలుసుకోవటం గురించి ఎవరైనా ఆపకూడదు. మేము బాపుని కలుసుకుంటాము అంటే వాళ్ళని ఆపకూడదు. ఆపటం కూడా మహాపాపమే. అయితే జ్ఞానంతో తెలుసుకోవాలి. జ్ఞానం ద్వారా వాళ్ళని బాపు దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. జ్ఞానం లేకుండా వెళ్ళిన ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా, ఒక సాధారణమైన మనిషిగానే చూస్తారు. భగవంతుడి గురించి, ఆత్మ గురించి, పరమాత్మ గురించి, సృష్టి గురించి తెలుసుకున్నప్పుడే యథార్థమైన కలయిక, యథార్థమైనటువంటి యోగము, యథార్థమైనటువంటి పవర్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవ్యక్త వాణిలో కూడా ఇదే చెప్తూ ఉన్నారు. మాకు తెలియదండి భగవంతుడు భూమి మీదకి వచ్చే ఉన్నారు అనే విషయం ఎవరు కూడా అనుకోకూడదు. అందుకని పరమాత్మ భూమి మీదకు వచ్చారు అనే మాటనే ప్రచారం చెయ్యండి.
ఈ విషయం వాళ్ళకు తెలియకపోతే మునిగిపోతారు. కాబట్టి వాళ్ళు మహాపాపాత్ములుగా ఉండిపోతూ ఉంటారు. మరి మీరు కూడా ఆపవద్దు వస్తామన్న వాళ్ళని అంటున్నారు. ఎలాంటి పాపము అంటే బాపుని కలుసుకొనివ్వలేదు వీళ్ళు అని అనకూడదు ఎవ్వరు. చాలా శ్రేష్టమైన ప్రాప్తి తండ్రిని కలుసుకుంటే, తండ్రిని కలిపినా కూడా భాగ్యమే లభిస్తుంది. అక్కడ చైతన్య ఆత్మల యొక్క స్థితిలో ఉన్నారు అంధకారంలో. కాబట్టి భ్రమించేటువంటి ఆత్మలకి తపన అనేది ఉండకూడదు. కాబట్టి ఈ వాల్యూను తెలుసుకోండి. గుడ్డి గవ్వలాగా ఉన్నటువంటి ఆత్మలు మరి యొక్క విలువను మీరు తెలుసుకోండి. ఇప్పుడు మీరు ఇలాంటి సమయంలో వచ్చారు. మరి బాపు మిల్ గయా సబ్ కుచ్ మిల్ గయా అంటారు కదా. నలువైపుల నుండి సేవ అనేది చేస్తూ ఉండండి. సమయము వచ్చేస్తుంది. ఏదైతే మీరు వెళ్ళాల్సి వస్తుందో అక్కడికి తప్పకుండా వెళ్ళగలరు. అదే స్థానంలో కూర్చోండి. నలువైపులా కూడా మీరు పవర్ని వ్యాపింపచేయండి. ఆ పవర్ లోపల మీరు ఇమిడిపోండి. అంటే పూర్తిగా బాపులో ఇమిడిపోవటము అంటే లైట్ స్వరూపంగా అయిపోవటం, ఇమిడిపోండి. ఇప్పుడు పూర్తిగా దీప పురుగు దీపానికి ఆకర్షితమై దానిలో ఇమిడిపోతుంది, స్వాహ అయిపోతుంది. అలాంటి సమయం ఇప్పుడు నలువైపులా పవరే పవర్గా ఉండాలి. అప్పుడు ఫరిస్తాలు అందరికీ కనిపిస్తూ ఉంటారు. సమయం రావటంతో నలువైపులా కూడా ఫరిస్తాగా దృష్టి వస్తుంది. ఇప్పుడు ముఖం ద్వారా సేవ యొక్క పార్టుని చేశారు. ఇప్పుడు మనసా సేవ చేయండి. దూర దూరంగా మీ మనసులోని సంకల్పాలు వైబ్రేషన్ అయి వెళ్ళిపోతూ ఉంటాయి. శ్రేష్ఠ సంకల్పాలు, శక్తిశాలి సేవ అనేది మీరు వినిపించండి. అంతిమంలో అదే సేవ అనేది జరుగుతూ ఉంటుంది. స్వరూపంలో స్పష్టంగా కనపడుతుంది. మనము ఏ విధంగా బాపుని మరి తెలుసుకున్నామో అదే విధంగా ప్రాప్తిని పొందగలుగుతూ ఉన్నాం. మనం ఏ విధంగా దివ్యమైనటువంటి బుద్ధి ద్వారా శుభ సంకల్పాన్ని పిలుస్తూ ఉన్నదో ఈ అనుభవం కూడా చేయండి. అంతిమంలో ఏం అనుభవం అవుతుంది? ఫరిస్తా స్వరూపం మీ దృష్టిలోకి వస్తుంది. అప్పుడు అనుభవం చేసుకోండి. మేము మరి ఎలాగా బాపు ద్వారా దివ్య బుద్ధిని పొందాము, దివ్య సంకల్పాలు చేస్తూ ఉంటే అనుభవం కూడా అవుతూ ఉంటుంది. సంకల్పం ద్వారా సేవ ఆత్మల్ని పిలవగలుగుతారు. వాళ్ళకి మనసా సేవ చేయండి. దివ్య బుద్ధి ద్వారా బాప్ మరియు స్థానమును చూపించండి. చూడండి, మీరు ఇక్కడ బాపు దగ్గరికి వచ్చారు, మరి బాపుని పొందండి, దృఢంగా కండి. ఎటువంటి ఆలోచన అనేది లేకుండా చూసుకోండి. స్వయం ఆత్మను నిశ్చయం చేసుకోండి. దృఢంగా ఏ ఆత్మలైతే ఉంటారో బాపు మనకు సహాయం ఇచ్చారు అనుకోండి, అన్ని రకాల బంధనాలను తొలగించుకొని నిర్బంధన ఆత్మలుగా ముక్తి జీవన్ముక్తి పొందే ఆత్మలుగా కావాలి. దివ్య బుద్ధి ద్వారా బాపుని స్థానమును చూడండి, చూపించండి.
మరి ఆ స్థానమును గురించి అందరికీ సంకల్పం ద్వారా అందించండి. సందేశాన్ని సంకల్పం ద్వారా అందించండి. వాళ్ళు బాపుని చూడగలుగుతారు. అవ్యక్తవాణిలో కూడా ఉన్నది, అహ్మదాబాదు సర్వ సెంటర్లకు బీజరూపీ సెంటర్ అని, బీజ రూపంతో కనెక్షనే యోగము అని అన్నారు. దివ్య బుద్ధి ద్వారా బాపు మరియు స్థానమును మీరు చూడండి. రెండు రకాలుగా ఆత్మల అనుభవం ద్వారా వస్తూ ఉంటారు. తీవ్ర గతితోటి తమ యొక్క శ్రేష్ట గమ్యం మీద చేరుకోవచ్చు. పరం మహాశాంతి, బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య సందేశము, మా ఇచ్చేటువంటి సందేశాలు మరి మా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరు తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు అన్నీ కూడా అందుకోగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.